హల్లెలూయా. చూడు నన్ను అలాగే చూడు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus. ఊరి బాబా, ఏ జాగ్రత్త. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి, అలా చూస్తావే, చప్పట గడ్డ గట్టి కొట్టాలి. Thank you Jesus, hallelujah. Holy Spirit, యేసు నామములో పట్టుకోండి. Feel the Holy Spirit power. రా బాబా జీసస్, పట్టుకో. Feel the Holy Spirit. బాబు ఇందాక ఎవరో వచ్చారు ఇక్కడ, పట్టుకుంటా పట్టుకుంటా వచ్చారు ఎవరో ఆయన. పట్టుకో, పట్టుకో, పట్టు. కడుపులో నుంచి అరికాలు మొదలు the fire Baba రషి what అమ్మా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. లేవాలి, లేవాలి. హల్లెలూయా. శక్తి చేత కాదు, బలముతో కాదు, నా ఆత్మ ద్వారా. Praise the Lord. Hallelujah.
Last మంత్లో వచ్చామయ్యా.
లాస్ట్ మంత్లోనా? అసలు ఏంటి అమ్మాయి సంగతి ఏంటి, అసలు ఆ పరిస్థితి ఏంటి ఆవిడది?
కీళ్ళవాతం అయ్యా, డాక్టర్స్.
కీళ్ళ పోతామన్నారా? ఎక్కడ చూపించారు మీరు?
అవునయ్యా, ఎయిమ్స్ హాస్పిటల్లో చూపించామయ్యా, మంగళగిరి.
విజయవాడ.
అవునయ్యా, ఎయిమ్స్ హాస్పిటల్లో చూపించాము, విజయవాడలో విజయ హాస్పిటల్లో చూపించాము, నూజివీడులో చూపించాము. ఎక్కడికి వెళ్ళినా కానీ కీళ్ళవాతం అన్నారయ్యా.
ఏం పని చేస్తారు మీరు?
నేను సెక్యూరిటీ చేస్తానయ్యా, నూజివీడులోనయ్యా.
సెక్యూరిటీ. ఎక్కడ? నూజివీడులోనేనా? పాప మా ఆయనకి ఇన్ని డబ్బులు ఖర్చు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు?
చాలా ఖర్చు పెట్టామయ్యా అసలు.
ఎట్లా అప్పులు చేస్తున్నావా?
అవునయ్యా, అప్పు అయిందయ్యా.
అప్పులా? ఇక్కడికి ఎన్ని అప్పుడు వచ్చావు ఇక్కడికి?
లాస్ట్ మంత్ పంతొమ్మిదో తారీఖున వచ్చానయ్యా.
అప్పుడు కాళ్ళు అవి ఎట్లా ఉన్నాయి అప్పుడు వచ్చినప్పుడు? నువ్వు త్వరగా చెప్పాలి స్పీడ్గా.
చాలా ఇబ్బందిగా ఉందయ్యా.
అంటే ఇబ్బంది అంటే ఇలా తిరిగినాయా ఎట్లాగవి కాళ్ళు చేతులా?
అవునయ్యా, తిరిగే ఉన్నాయ్యా. అవునయ్యా.
నడవ నడవటానికి కూడా నొప్పులు అన్నావా?
లేదయ్యా.
ఎట్లా ఉన్నావు? మైకులు ఇచ్చింది ఎందుకమ్మా?
బాగా పట్టేస్తున్నాయి తిమ్మిర్లండి.
తిమ్మిర్లమ్మా.
ఇక్కడ నరాలు.
ప్రభు నమ్ముకున్నారు కదా మీరు.
అవునయ్యా.
ఏం పేరయ్యా మీది?
నా పేరు హోషు అయ్యా, నాన్నగారు సేవ చేస్తారు.
ఏమి చౌకులా? అమ్మ అమ్మాయి పేరు?
జ్యోతి అండి.
ఓకే. కొద్దిగా ఆ టాబ్లెట్లు వేస్తున్నావా అమ్మా ఇక్కడికి వచ్చాక?
వేయట్లేదండి.
వేసుకుంటలేదా? పాదంలో ఏమైనా నొప్పి ఉందా? ఇక్కడ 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 ఇక్కడి నుంచి నొప్పి ఉందా?
ఉన్నాయండి, అరికాలు పైన
అది నిలబడలేకపోతుంది కదా.
తూలిపోతుంది.
నేను చేస్తానమ్మా, అది నడుములోకి వస్తుంది అది. ఎస్ సార్ నో? పట్టుకో. Feel the Holy Spirit. Amen.